మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
శ్రీ విళంబినామ సంవత్సరం డిసెంబర్ నెల మిథున రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. డిసెంబర్ నెల రెండు వేల పద్దెనిమిది మిథున రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నది అని చెప్పవచ్చు. ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు అనగా డిసెంబర్ మొదటి వారం కుటుంబ సభ్యులతో కలిసి దైవ దర్శనాలు చేసుకుంటారు. వివాహానికి సంబంధించిన శుభవార్తలను వింటారు. పూర్తిగా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటారు. ఈ వారంలో ఎంతో సుఖ సంతోషాలతో ఆనందంగా మీ జీవితాన్ని గడుపుతారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు. కొత్తగా మిత్రులు మీకు కలుస్తారు. కొత్త స్నేహబంధాలు ఏర్పడతాయి. ఆ స్నేహబంధాలు మీకు చాలా సంతోషాన్ని ఇస్తాయి. అలాగే రెండవ వారం మీకు అనుకోకుండా ఖర్చులు పెరుగుతాయి. మీకు తెలియకుండానే డబ్బులు ఖర్చయిపోతూ ఉంటాయి. అధిక ఖర్చు వల్ల ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి కాబట్టి ఖర్చులను నియంత్రించి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఉద్యోగం చేసేవారు దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఈ ప్రయాణం వల్ల మీకు మంచి జరుగుతుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా విజయాన్ని సాధిస్తారు. మూడవ వారంలో మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. అనుకున్న పనులు నెమ్మదిగా జరుగుతాయి. కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ సోదరుడు లేదా సోదరితో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గొడవలు జరిగే అవకాశం ఉంది. నాలుగవ వారం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి నూతన వస్త్రాలను కొనుగోలు చేస్తారు. మీ పిల్లలతో ఎక్కువ సమయం గడుపుతారు. ఉద్యోగం చేసేవారు శుభవార్తలను వింటారు. దూర ప్రయాణాలు చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ శుభవార్తలను వింటారు. ఆర్థికంగా మెరుగుపడతారు. ఇంకా మంచి ఫలితాల కోసం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా మంచిది. ఆవు పాలల్లో పంచదార, తేనె కలిపి జంట నాగులకు అభిషేకం చేసి ఆ తీర్థాన్ని మీరు ప్రసాదంగా స్వీకరిస్తే మీరు చేసే పనులలో విజయం కలుగుతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.